హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు గంగావేల్ పప్పు చేస్తున్నానండి. గంగావేల్ పప్పు మామిడికాయ దానికోసం అని చెప్పేసి నేను ముందుగా పప్పు కడిగి నానబెట్టేసుకున్నానండి. ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు నానబెట్టేసిన. అట్లా నానబెట్టడం వలన ఏంటంటే పప్పు తొందరగా కుక్ అవుతుంది. ఆల్మోస్ట్ చూడండి మొత్తం అది ఇట్లా నానింది కాబట్టి కొంచెం తొందరగా ఉడికిపోతుంది, ఒక్క విజిల్కే ఉడికి ఉడికిపోతుంది. దానికోసం అని చెప్పేసి నేను ఆయిల్ వేసిన, కొంచెం పసుపు వేసిన, తొందరగా ఉడుకుతుంది అని చెప్పేసి కుక్కర్లో పెట్టేసిన అండి. విజిల్ రావడానికి మూత పెట్టేసి గ్యాస్ పైన పెట్టేస్తున్నా. ఒకటే విజిల్కి ఉడికిపోతుందండి, తొందరగా అంటే చాలా ఫాస్ట్గా ఉడికిపోతుంది. అందుకే పప్పు నానబెట్టుకుంటే తొందరగా అయిపోతుందండి ఏ పప్పు అయినా సరే. దానికోసం అని చెప్పేసి గంగవాయల కూర తీసుకున్నాను. ఇది ఆకుకూర కాబట్టి మంచిగా వాష్ చేసుకోవాలి, ఎందుకంటే అవి మట్టి ఉంటుంది అంతా అని చెప్పేసి నేను ఒక జల్లి లాంటిది ఉన్న దాంట్లో వేసేసి కడిగితే కిందుకంతా ఇసుక వెళ్ళిపోతుంది కాబట్టి జల్లి తీసుకున్నాను. అందులో వేస్తే కొంచెం ఫ్రెష్గా ఉంటుంది కాబట్టి దానికోసం అని చెప్పేసి మన ఇసుక లాంటిది కిందికి వెళ్ళిపోతుంది అని చెప్పేసి ఇది కడిగి పక్కన పెట్టేసుకుందాము. చూడండి నేను విజిల్ తీసేసిన అండి. పప్పు కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయింది, ఒకటే విజిల్ అండి. దీనికోసం కావలసిన పదార్థాలు ఆనియను, ఆకుకూర, పచ్చిమిర్చి, ఎల్లిపాయలండి కచ్చపిచ్చ దంచి పక్కన పెట్టేసుకున్నాను. ఎల్లిపాయలు వేయడం వల్ల బాగా టేస్ట్ అవుతుంది కాబట్టి. టమాటా, కరివేపాకు, పసుపు, మామిడికాయ చిన్న చిన్న ముక్కలు కట్ చేయాలండి, తొందరగా ఉడుకుతుంది కాబట్టి దానికోసం చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. సాల్టు తగినంత. దానికోసం బౌల్ పెట్టేసుకున్నాను అండి గ్యాస్ పైన. బౌల్ వేడెక్కినాక ఆయిల్ వేసుకుందామండి తగినంత. ఆయిల్ హీట్ ఎక్కినాక జీలకర్ర వేసుకుందామండి.
జీలకర్ర కొంచెం వేడవగానే చూడండి ఆల్రెడీ కొంచెం రెడ్గా అవుతుంది. దీంట్లో ఆవాలు వేయాలి. ఆవాలు వేయడం వల్ల ఏం చిటపటలాడుతుంది కాబట్టి జీలకర్ర సరిగ్గా గోలదు కాబట్టి ముందే జీలకర్ర వేసుకొని కొంచెం జీలకర్ర వేగినాక ఆవాలు వేసుకోవాలి. దాంతోపాటు ఎల్లిపాయలు దంచి పెట్టుకున్నాం కదండి, అవి అవి కొంచెం ఇట్లా రెడ్ కావాలండి. మంచిగా స్మెల్ వస్తుంది, బాగా టేస్ట్ ఉంటుంది కొంచెం ఇట్లా మాడినట్టు అవుతే. తర్వాత ఇందులోనే పచ్చిమిర్చి అవి కూడా కొంచెం కచ్చాపెచ్చ దంచిన అండి నేను. చిన్నగా కట్ చేస్తే పిల్లలు తినరు కాబట్టి ఇట్లా నార్మల్గా ఇట్లా దంచినట్టు వేసేసిన అండి. అవి కొంచెం ఫ్రై కాగానే ఆనియన్ వేసి వేసుకుందామండి. ఆనియన్ వేసి మంచిగా కలిపేసుకోవాలండి. ఆనియన్ కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఉండాలండి. ఇట్లా మూత పెట్టేస్తే వాటర్ లాగా వస్తుంది కాబట్టి కొద్దిసేపు నేను ఆయిల్లోనే ఫ్రై చేస్తున్నాను. కరివేపాకు, తర్వాత కొంచెం సాల్ట్ వేస్తున్నా అండి. పచ్చిమిర్చి వేసినా కాబట్టి కొంచెం చేదు అవుతాయని అంటారు కాబట్టి దానికోసం అని చెప్పేసి కొంచెం సాల్ట్ వేసిన, లాస్ట్లో వేస్తాను కాబట్టి. తర్వాత మామిడికాయ ముక్కలు ఇవి కూడా ఆయిల్లోనే మంచిగా మగ్గిపోవాలండి. సమ్మర్ సీజన్ వచ్చిందంటే మామిడికాయతో ఏదో ఒక వెరైటీ చేస్తాం కదండి. మామిడికాయ పప్పు, మామిడికాయ ఉల్లిగడ్డ ఏదో ఒక రెసిపీ చేస్తాం కాబట్టి ఖచ్చితంగా సమ్మర్ వస్తే మామిడికాయ స్పెషల్. దీంట్లో పసుపు యాడ్ చేద్దామండి. మంచిగా కలిపేసుకుందామండి. చూడండి, మనం పట్టించుకున్న పసుపుకు రెడీమేడ్ పసుపుకు చాలా తేడా ఉంటుందండి. మనం గ్రైండ్ చేయించుకోవాలండి ఏదైనా, కారం పొడి అయినా పసుపు అయినా. గ్యాస్ సిమ్లో పెట్టేద్దామండి, మాడిపోతుంది కాబట్టి. మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అట్లానే ఉంచేద్దాము, కొంచెం కుక్ అవుతుంది కాబట్టి. మూత తీసి చూడండి ఎలా ఉందో.
అడుగంటుతుందండి, దానికోసం అని చెప్పేసి నేను టమాటాలు యాడ్ చేస్తున్నాను. ఆల్రెడీ మా మామిడికాయ వేసినాం కదా, మళ్ళీ టమాటా ఎందుకు అని చెప్పేసి మీ డౌట్ కావచ్చు. నేనైతే వేస్తానండి. టమాటా మామిడికాయ కాంబినేషన్ బాగుంటుంది కాబట్టి వేసిన అండి. అది మీ ఆప్షను, ఒకటే మామిడికాయ కూడా వేసుకోవచ్చు. నేనైతే టమాటా వేస్తాను. కొంచెం ఇవి ఫ్రై కాగానే గంగవేలి కూర వేసేద్దామండి. ఇది కూడా మంచి ఆయిల్లో మగ్గాలండి. బాగా కలిపేసుకోవాలి. చూడండి అన్నీ కలిసిపోయినాయి. అంతా కలిపేసుకోవాలండి మంచిగా, అంతా కలిసేటట్టుగా. మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అట్లనే కుక్ అయ్యే వరకు వెయిట్ చేద్దాము. తీసి చూద్దామండి. చూడండి మంచిగా కుక్ అవుతుంది. అడుగంటకుండా చూసుకోవాలి మనం. మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే ఏంటంటే మాడగుంట ఉంటుంది కాబట్టి కలపాలి. చూడండి మంచిగా కుక్ అయింది. ఇంకొంచెం అయితే కుక్కు కావాలండి. దానికోసం కొంచెం ఒకసారి మూత పెట్టేద్దాము. నేను పక్కన రైస్ పెట్టేసుకున్నా అండి. పప్పు అయ్యేలోపు రైస్ కూడా అవుతుంది అని చెప్పేసి రైస్ పెట్టేశాను. చూడండి మళ్ళీ ఒకసారి కలిపితే తెలుస్తుంది మనకి. సరిగ్గా కుక్కు కాకపోతే ఏంటంటే ఆకుకూర కాబట్టి ఇట్లా పైన పప్పు పైన కనిపిస్తుంది కాబట్టి దానికోసం అని చెప్పేసి ఆకుకూర మెత్తగా అయ్యేటట్టు చూసుకోవాలండి. మూత పెట్టినాక ఫైవ్ ఫైవ్ మినిట్స్కు టూ టూ మినిట్స్కి మళ్ళీ ఒకసారి మూత తీసి కలిపేసుకుంటే మనకు ఆల్మోస్ట్ తెలిసిపోతుంది అండి కుక్ అయిందని. అడుగంటకుండా జాగ్రత్తగా కలుపుకోవాలండి. ఇక్కడ అన్నం కూడా సగం ఉడికిందండి. పప్పు అయ్యేలోపు అన్నం కూడా అయిపోతుంది. బాగా కుక్ అవుతుంది చూడండి.
దీంట్లో ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న పప్పు ఉంది కదండి, అది యాడ్ చేసేసుకుందాము. చూడండి పప్పు కూడా ఎంత బాగా ఉడికిందో, ఒకటే విజిల్ కండి. ఇంకా ఎక్కువ ఉంచినాం అనుకో మెత్తగా అయిపోతుంది. ఆల్రెడీ ముందే పప్పు నానబెట్టుకున్నాం కాబట్టి ఒక విజిల్ అయితే సరిపోతుంది. దానికి పప్పు అయినా సరే రైస్ అయినా సరే ఒక హాఫ్ అన్ అవర్ ముందు, ఒక ట్వంటీ మినిట్స్ ముందు కడిగి పెట్టుకున్నాం అనుకో తొందరగా కుక్ అయిపోతుందండి. గ్యాస్ కూడా సేఫ్ అవుతుంది కదా మనకి. ఒకసారి మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టేసి తీసేసి మళ్ళీ ఒకసారి ఫైవ్ మినిట్స్కి చూస్తే ఇట్లా మంచిగా పొంగు వచ్చినట్టు అవుతుంది. పప్పు ఉడుకుతుందండి, మొత్తం మిక్స్ అయిపోవాలి కదా అది ఇది. చూడండి ఎంత బాగుందో. లాస్ట్లో సాల్ట్ వేస్తానన్నాను కదండి, సాల్ట్ చూడండి తగినంత వేసుకోవాలండి. నేను ఫస్ట్ కొంచెం వేసినా కదా, అందుకే లాస్ట్లో మొత్తం వేసేసిన. చివర్లో కొంచెం మసలనియ్యాలండి, కొంచెం మసిలితే ఇంకా బాగుంటుంది కదా. ఇక్కడ రైస్ కూడా అయిపోయిందండి, నాకు రెండు ఒకేసారి అయిపోయినాయి పప్పు రైస్. ఒక ఫైవ్ మినిట్స్ అయితే కొంచెం మసలాలండి పప్పు. చూడండి సర్వింగ్ బౌల్లో చూసుకున్న తర్వాత ఎంత బాగుందో. మామిడికాయ బాగా ఉడికిపోయిందండి పీస్ కూడా. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.